బుల్లితెర నటీనటులు చాలామంది సీరియల్స్లో నటిస్తుండగా వాళ్ళ పరిచయం ప్రేమగా మారి పెద్దల అంగీకారంతో పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అయితే gorintaku సీరియల్తో బుల్లితెరకు ప్రేక్షకులకి పరిచయమైన జంట nikhil kavya. Gorintaku serial తర్వాత ammakiteliyanikoyilamma సీరియల్ నటించారు. తర్వాత విడివిడిగా కొన్ని సీరియల్స్ నటించి మళ్ళీ oorvashivorakshasivo అనే సీరియల్లో అయితే ఈ కపుల్ జంటగా కనిపిస్తున్నారు. అయితే సీరియల్స్లోనే కాకుండా ఆఫ్ స్క్రీన్లో కూడా నీతోనే డ్యాన్స్ అలానే చాలా ప్రోగ్రామ్స్లో కలిసి కనిపిస్తూ ఉంటారు. అయితే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. వీళ్ళిద్దరిపై మ్యారేజ్ రూమర్స్ కూడా చాలానే స్ప్రెడ్ అవుతున్నాయి. అయితే దానిపై nikhil స్పందిస్తూ క్లారిటీ ఇచ్చేశాడు. kavya నాకు మంచి ఫ్రెండ్. kavya ఫ్రెండ్గా దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. kavya ఒక మెచ్యూర్డ్ అమ్మాయి. ఇలాంటి అమ్మాయి లైఫ్ పార్ట్నర్గా రావాలని నాలాంటి అబ్బాయిలు చాలామంది కోరుకుంటారు. మేమిద్దరం అయితే స్క్రీన్ పైన కనిపిస్తే చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకనే కలిసి చాలా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. అలానే నాకు అప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం ఏమీ లేదు. మా పేరెంట్స్ కూడా ఇంట్లో ఫోర్స్ చేయడం లేదు. పెళ్లి గురించి అప్పుడే ఆలోచించడం లేదు. కానీ మేమిద్దరం పెళ్లి చేసుకోవాలా లేదో అనేది మాత్రం కాలమే నిర్ణయిస్తుంది అంటూ కావ్యతో మ్యారేజ్ పై అయితే nikhil క్లారిటీ ఇచ్చేశాడు. ప్రస్తుతం nikhil చేసిన కామెంట్స్ అయితే ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. మీరు మాత్రం ఎలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మాత్రం ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.